ఎందుకు ఎందుకు ఏ, ఆ, దే ఆ?
ఏ చేసుకొని ఎక్కువ మాట్లాడు చేసుకుంటానో కంప్లైంట్ చేసుకో. ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు అన్న.
పది రూపాయలు అంత డిమాండ్ ఎందుకు అడగాలన్నా? డి- డిమాండ్ ఎందుకు అడగాలి ఎవరన్నా?
కంప్లైంట్ చేసుకుంటానో చేసుకో. ఏ నువ్వు అవన్నీ నాకు అవసరం లేదు, అవసరం లేని విషయం ఎక్కువ మాట్లాడకు.
అ- అదేంటి పది రూపాయలు ఎగస్ ఎగస్ పది రూపాయలు ఎగస్ట్రా ఎందుకు కొట్టాలి?
గుద్దలు ఎంగించుకోవాలి, ఇచ్చుకోవాలి.
ఆ?
మేము గుద్దలు ఎంగించుకుంటాం ఈడ, దానికి ఇవ్వాలి.
ఆ, ఆ.
అర్థమైందా?
నేను గ్యాస్ డబ్బులు అయితే కొడుతున్నా కదా కరెక్ట్, గ్యాస్ డబ్బులు అయితే కొడుతున్నా కదా.
ఇదిగో ఇంకోసారి రాకు. ఏ దెంగే, ఒక్కని పెద్ద పీకులు అనివి ఎవడు ఇస్తాడా? ఆడ నిలబడి అడుగు, తెలుస్తుంది. ఏం మాట్లాడతావు?
అందరు ఇస్తున్నారని అంద అంద ఇయ్యరన్నా.
ఇయ్యాలి, ఇయ్యకుండా దెంగే దెంగేడికి వెళ్ళి ఫస్ట్.
అంద ఇచ్చినప్పుడు అడగొద్దు, అడగొద్దు.
ఓ ఆయన కూడా కస్టమర్, ఆయనకు తెలుసు కదా, ఆయన కస్టమరే, ఆయన
ఎవరన్నా? ఎవరు? ఆయన బంక్ ఓనర్ అన్నట్టు మాట్లాడతాడు ఆయన.
మా కస్టమర్, ఆయనకు తెలుసా బాధ కాబట్టి చెప్తుండు నీకు.
బాధ కా మాకు ఇయ్యరన్న ఎవరు కస్టమర్లు?
ఎందుకు ఇయ్యరు మాకు తెలియదా?
మాకు మా కా ఆటోలకి ఇస్తారు కానీ మాకు ఇయ్యరు.
ఏ ఏమైనా నేర్చుకుంటారు, నువ్వు వీడికి వెళ్ళిపో, ఆడ నేర్చుకుంటారు వాళ్ళందరూ కూడా.
ఎవరు? అందరికీ నేర్పుతా నేను, అందరికీ నేర్పుతా నేను, అందరికీ నేర్పుతా చూడు, యూట్యూబ్లో పెడతా నేను.
నువ్వేంది నేర్పేది కానీ పో, నేర్పు కానీ పో, ముందరకు.